అంతే. ఇంకా బాగా తయారయ్యేది చైతన్య నేను చెప్పాల్సింది లోకేష్ బాబు తీసుకుని చెప్పాను. అక్కడ పూర్తి వివరాలు నవీన్ గారు చెప్పారు. నవీన్ చెప్పండి ఇంకా. ఈరోజు నాకు ఎంతో సంతోషంగా ఉన్న రోజు. ఎందుకంటే నవీన్, నితీష్ ఇద్దరు కూడా నాతోటి 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పోరాటంలో ఉన్నారు. నవీన్ అయితే తెలుగుదేశం పార్టీ కోసం, నా కోసం ఆనాడు వైసీపీ ప్రభుత్వం చేత రౌడీ షీట్లు పెట్టించుకున్నటువంటి నాయకులు వీళ్ళు. ఒకరోజు నాకు 4 రోజులు కనపడలేదు. ఈ మధ్యన వెంకటేశ్వరపురంలో మా ఇంట్లో ఉంటాడు ఒక అబ్బాయి రామకృష్ణ అని. అన్న నవీన్ అన్న నేపాల్లో ఇరుక్కుపోయాడన్నా అన్నాడు. నవీన్ ఏంది, నేపాల్ ఇరుక్కుపోయేది ఏంది, ఏంటి సంగతిని అడిగా. అక్కడ పశుపతినాథ్ అని ఈశ్వరుడు దేవస్థానం పోయారన్నా వీళ్ళందరూ అన్నారు. నేను ఇమ్మీడియట్గా వాట్సాప్ కొట్టమన్నాను. అన్న రావట్లేదు అన్నాడు. నువ్వు ట్రై చేయవా ముందన్నా. ట్రై చేస్తే అప్పుడే తగిలింది. ఫోన్ ఎత్తాడు. ఎత్తితే అప్పుడే వాళ్ళకి ఏమంటారు వైఫై, ఆడ కరెంటు పోయింది తప్ప వైఫై రాలేదు.
వైఫై.
ఒక ఇంట్లో ఇంటర్నెట్ ఉంటే ఏంది ఉండింది, ఆ వైఫై రావడం జరిగింది.
వైఫై అన్న వైఫై.
ఇప్పుడే నీకు చేయబోతున్నానన్నా అంటూ నిజంగా ఆ ఫోన్లో ఏడ్చేశాడు. మేము చనిపోవాల్సిన పరిస్థితి. మేమున్న హోటల్లో మొత్తం మేము 9వ ఫ్లోర్లో ఉన్నాం. 4 ఫ్లోర్లు తగలబడిపోయినాయి. పైకి మంటలు రాకుండా మా అదృష్టం ఏంటంటే మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉండటం వల్ల మంటలు ఆగిపోయినాయి. అప్పుడు మేము తెలుసుకొని ఏంది వేడి అని చెప్పి చూస్తే మొత్తం మేము 8 మంది మెట్లు దిగి 9 అంతస్తులు కరెంట్ లేదు, లిఫ్ట్ లేదు, దిగి రావడం కిందకి జరిగింది. అప్పుడు ఆర్మీ వీళ్ళు ఆదుకొని, మరి వీళ్ళే భాష మాడారో వాళ్ళే భాష మాడారో నాకు తెలియదు, ఆర్మీ వీళ్ళకి రక్షణ ఇవ్వటం, పక్కనే విశాఖపట్నానికి చెందినటువంటి ఒక హోటల్ యజమాని వీళ్ళందరూ పిలిచి, మీరు ఇండియన్స్, మీరంతా మా హోటల్లో ఉండండి అని 300 మందికి ఆతిథ్యం ఇచ్చి వీళ్ళకి భోజనాలు పెట్టినటువంటి ఆ మహానుభావుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే వీళ్ళ కళ్ళ ముందే అక్కడ ఓలీ ప్రభుత్వం మంత్రిని చంపడం జరిగింది. వీళ్ళు చూస్తుంటేనే కొట్టి నదిలో వేశారు. వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు. నవీన్ అయితే బోర్న ఏడ్చాడు. సరే నవీన్, మీరు ధైర్యంగా ఉండండి, ఆంధ్ర హోటల్లో ఉన్నారు కదా, ఇట్లు మన లోకేష్ బాబు పూర్తిగా అక్కడ రాయబారులతో మాట్లాడుతున్నాడు, ఎంబసీతో మన ఇండియా ద్వారా మాట్లాడిస్తున్నాడు. లోకేష్ బాబు చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అదే ప్రయత్నంలో ఉంది అని చెప్పి ధైర్యం చెప్తే, లేదన్నా ఇప్పుడే మా హోటల్ యజమాని చెప్పాడు, రేపొద్దున 9:30కి మీకు బెంగళూరు ఫ్లైట్ ఉంది, ఆ ఫ్లైట్లో మీరు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందన్న, మేము వస్తున్నాము అంటూ ఏడుస్తూ చెప్పడం జరిగింది. నిజంగా నేపాల్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతికిన వీళ్ళందరికీ లోకేష్ బాబు ఒక దేవుడు అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఎందుకంటే సూపర్ 6 మీద అనంతపురంలో జరిగిన సభ లక్షలాది మంది కూడా పక్కన పెట్టి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేపాల్లో చిక్కుకున్నారు, వాళ్ళని రక్షించాలి అనేటటువంటి ఆయన అక్కడ హైదరాబాద్లో కూర్చొని కౌంటర్ పెట్టి అందరితో మాట్లాడుతూ, నేపాల్ ఎంబసీతో మాట్లాడుతూ, ఇండియన్ ఎంబసీతో మాట్లాడించి మా ఆంధ్రులకి మా ఇండియన్స్కి ఏమి జరగకూడదు అంటూ చేసినటువంటి ఒక ఆంధ్రుల ఆశాజ్యోతి లోకేష్ గారు. ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, మా ప్రభుత్వం అని నేను మాట్లాడటం కాదు, ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత జాగ్రత్తలు తీసుకున్న సందర్భం లేదు. ఒక చంద్రబాబు, లోకేష్ బాబు కూటమి ప్రభుత్వం తప్ప. నిజంగా ఆడ అవినీతి మీద ఓలీ ప్రభుత్వం మీద చేసేటటువంటి ఇళ్లలో ప్రజలు లేరు, మొత్తం రోడ్లోకి వచ్చారు. ఆ ప్రభుత్వం కనపడితే సోషల్ మీడియా బ్యాన్ చేసిన దానికి రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వాన్ని మంత్రులను కానీ అందరూ తరిమి తరిమి కొట్టడం జరిగింది. అంటే అవినీతి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేక భావం చూపిస్తున్నారు అనేది మన కళ్ళకి స్పష్టమవుతూ ఉంది. ఆ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బయటపడే వాళ్ళల్లో మన నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళు 8 మందిలో వీళ్ళిద్దరు. మిగతాదంతా మా నవీన్ మాట్లాడతాడు. నిజంగా ఆలోచిస్తే నాకు ఒక ఆనందం, నా తమ్ముళ్ళు నా కోసం పార్టీ కోసం పోరాడిన నా తమ్ముళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారంటే వాళ్ళని చూసి నిన్న సాయంత్రం అయితే నేను కరుసుకొని ఆనందపడ్డాను. ఇంటికి వస్తే నా ఆనందానికి అవధులు లేవు.
అటువంటి నేపాల్లో నుంచి బయటపడేదని చేసినటువంటి మా లోకేష్ బాబుకి ఆంధ్రప్రదేశ్ యువకుల ఆశా జ్యోతి మా లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సెల్ అధికార ప్రతినిధి. మేము మొన్న 9వ తేదీ పశుపతినాథ్ గుడికి దర్శనం కోసం నేపాల్ కాఠ్మాండు చేరుకోవడం జరిగింది. 8 మంది స్నేహితులతో కలిసి మేము బెంగళూరు విమానాశ్రయం నుంచి నేపాల్కి చేరుకున్నాము. మేము చేరుకున్న రోజు అక్కడ ఏమీ లేదు, అంతా ప్రశాంతంగా ఉన్నది. ఆ రోజు రెస్ట్ తీసుకున్నాము. పక్క రోజు ఉదయాన్నే మేము టాప్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఆ వ్యూ చూడడం కోసం వెళ్ళడమే మాకు మా ప్రాణాలకి ఏ హాని జరగకుండా తిరిగి బయటికి రాగలిగాం. మేము టాప్ ఫ్లోర్లో ఉండబట్టి ఆ స్విమ్మింగ్ పూల్ వల్ల మంటలు పైదాకా రాకుండా దాదాపు 4th floor వరకు ఉన్న ఫర్నిచర్ కానీ కబోర్డ్స్ కానీ, మేము ఉన్న హోటల్ హిల్టన్ హోటల్ని, అది అక్కడ ఎవరో పొలిటీషియన్స్ యొక్క హోటల్ అని, అక్కడ ఎవరో పొలిటీషియన్స్ ఉన్నారని అక్కడున్న ఆకతాయిలందరూ కూడా వాళ్ళ మీద దాడి చేయడం కోసం వచ్చి ఆ హోటల్ని తగలబెట్టడం జరిగింది. ఆ తగలబెట్టే పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ, ఇక లోపల ఉన్నటువంటి సోఫాలు కానీ వగేరా వగేరా మొత్తం తగలబడిపోయాయి. ఆ క్రమంలో మేము ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా మెట్లున్నాయి, స్టెప్స్, ఆ స్టెప్స్ ద్వారా 8 మంది అలా దిగి కిందకు వచ్చేసాం. కిందకు వచ్చి ఆ వీధిలో ఈ వీధిలో అంతా ఎటు చూసినా కూడా వేల సంఖ్యలో అందరూ అరుస్తూ బైకులు వేసుకొని రేస్ చేసుకుంటూ, తర్వాత టైర్లు ఇటువంటి ఏమైనా తగలబెట్టేస్తూ రోడ్లలో ఎటు పడితే అటు తిరుగుతూ ఉన్నారు. మేము భయంతో వీధులు వీధులు తిరుగుతూ హోటల్ పబేరా అనే దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళంగానే అది ఒక ఇండియన్ది. అతను మమ్మల్ని పిలిచి అప్పటికే గేట్లకు తాళాలు వేసేసి ఎవరిని లోపలికి రానియకుండా అక్కడికి ఆపేశాడు. కానీ అతను ఏం చేశాడంటే ఇండియన్స్ అని, ఆంధ్ర వాళ్ళమని, తెలుగు వాళ్ళమని లోపలికి పిలిచి మాకు షెల్టర్ ఇచ్చాడు. 3 రోజులు ఫుడ్ కానీ వాటర్ కానీ ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా మమ్మల్ని అందరినీ సేఫ్గా చూసుకున్నాడు. తర్వాత ఆ 3 రోజుల తర్వాత వైఫై కోసం అని చెప్పేసి కరెంట్ లేని పరిస్థితుల్లో పక్కన అటు ఇటు ఒక వీధిలో వెళ్ళి అడుగుతూ ఉంటే ఒక ఇంట్లో వైఫై ఉన్నింది, వాళ్ళ ఇంట్లో ఇన్వర్టర్ ఉన్నింది. వాళ్ళు వైఫై పాస్వర్డ్ చెప్పగానే నా వాట్సాప్లో ఆన్లైన్ అని రాగానే నేను అన్నకే సీనాన్నకి ఫోన్ చేద్దామనే ప్రయత్నంలో అది తీసుకున్నాను, ఎలాగోలా కాపాడాలి అని. ఈ ప్రయత్నంలో ఆయనే ఫోన్ చేశాడు మాకు. అప్పటికి ఎన్నిసార్లు నాకు ప్రయత్నిస్తున్నాడో, ఎన్ని రోజుల నుంచి నాకు ప్రయత్నిస్తున్నాడో నాకైతే తెలియదు. అన్న ఫోన్ చేశాడు వెంటనే, అన్న ఇలా అయిపోయిందన్న పరిస్థితి, గుడికని వచ్చాము, 8 మంది ఉన్నామన్నా, ఇలా ఇబ్బంది పడిపోతా ఉన్నాము ఎలా అని అంటే, నువ్వేం టెన్షన్ పడకు, ఇక్కడ నారా లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ ఆంధ్ర వాళ్ళు ఎంతమంది అయితే అక్కడ నేపాల్లో చిక్కో ఉన్నారో వాళ్ళందరికీ స్పెషల్ ఫ్లైట్లు కానీ నిత్యావసరాలు కానీ ఇంకేదన్నా ఉంటే అక్కడ అన్నీ సమకూరుస్తామని చెప్పేసి చేస్తూ ఉన్నారు. దాన్ని నీకు ఎలాగోలా నీకు అటాచ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఇబ్బంది లేకుండా ధైర్యంగా అక్కడ ఉండు అని అన్నారు. ఈ లోపల మాకు అక్కడ ఆర్మీ వాళ్ళు మేము తెలుగు వాళ్ళం, ఇండియన్స్ అని చెప్పేసి తీసుకొచ్చి మమ్మల్ని ఎయిర్పోర్ట్ దాకా డ్రాప్ చేశారు. ఆ డ్రాప్ చేసిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత పక్క రోజు ఉదయాన్నే 9:30కి బెంగళూరు ఫ్లైట్లో మేము రిటర్న్ రావడం జరిగింది. ఆ 3 రోజులు మేము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వీధి వీధి తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతున్నాం. తిరిగి బతికడమే చాలా గొప్ప విషయం. మా అదృష్టమో ఇంకేటో తెలియదు కానీ తిరిగి రావడం మాకు చాలా గొప్పగా ఉంది. ఈ తిరిగి వచ్చిన దానికి కూటమి ప్రభుత్వానికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మేము 8 మందికి జీవితాంతం రుణపడి ఉంటాము. మేము ఈరోజు బతుకున్నామంటే ఈ కూటమి ప్రభుత్వం కారణం. ఒక కార్యకర్తగా కాదు, నేను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగువాడిగా నేను అక్కడికి వెళ్ళిన పడిన బాధను కళ్ళారా చూశాను కాబట్టి ఇవన్నీ తెలుసుకొని ఈ ప్రభుత్వానికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాను.